హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శివరామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగానే మెయిల్ ద్వారా మన పాస్వర్డ్ అనేది ఎలా చేంజ్ చేయాలో అన్నది, ఎలా చేయాలో అన్నది నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైతే విజిట్ అయ్యారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈ వీడియో అనేది నాలెడ్జబుల్ అయితే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ కొలీగ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ముఖ్యమైన అప్డేట్లోకి వెళ్ళే ముందు నిన్న మనకి పై మోడరేటర్స్ అప్రిషియేషన్ డే అనేది జరిగింది. దానికి సంబంధించి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ మనకు వీడియో కూడా వదిలారు ఇంటర్ఫేస్ మీద. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే దయచేసి చూడండి. ఎవరెవరు మనకి ఎన్ని విధాలుగా హెల్ప్ చేశారో మనకి వాళ్ళ యొక్క ఫొటోస్ కూడా మనకి డిస్ప్లే మీద వేశారు. అలాగే ప్రతి ఒక్క మోడరేటర్కి thank you so much. ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేశారు. అండ్ కొంతమంది చాలా రూడ్గా కూడా బిహేవ్ చేసి మనం ఏదైనా డౌట్ అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పకపోతే అండ్ ఎందుకు సమాధానం చెప్పట్లేదు, మాకు ఈ డౌట్ క్లియర్ అవ్వట్లేదు అని అడిగినప్పుడు వాళ్ళు ఆ చాట్ బాక్స్లో ఎంతోమందిని మ్యూట్ చేశారు, అంటే బ్లాక్ చేశారు. కొంతమంది అలా ఉన్నారు, కొంతమంది రియల్గా హెల్ప్ చేశారు. రియల్గా హెల్ప్ చేసిన ప్రతి ఒక్క మోడరేటర్కి మా కృతజ్ఞతలు. ఇలాగే మా అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఊహించినట్లుగా మోడరేటర్స్ అప్రిషియేషన్ డే రోజున మనకి Pi Network launching date అనేది తప్పకుండా ప్రకటిస్తారని భావించాము. అంటే మీలో తెలుసో లేదో, నేనైతే 100% భావించాను. కాకపోతే మనకి Pi Network యొక్క లాంచింగ్ డేట్ గురించి కానీ ఎటువంటి ప్రస్తావన రాలేదు. అది ఏమిటో అర్థం కాలేదు. కానీ మనకి రీసెంట్గా 10 మిలియన్ మైగ్రేషన్స్ అనేవి కంప్లీట్ అయినవి మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ మైగ్రేషన్స్ కంప్లీట్ అయినా సరే మనకి ఇంకొక టాస్క్ అనేది మిగిలి ఉంది. ఇంకొకటి ఏంటంటే 100 డి యాప్స్. ఈ యాప్స్ ద్వారానే రేపటి రోజున మనం ట్రేడింగ్ అనేది చేస్తున్నాం. అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రతి ఒక్కటి ఈ 100 యాప్స్లోనే ఉంటాయి. ఈ యాప్స్ అనేవి మీకు తెలిసే ఉంటుంది. ఒకటేమో ట్రావెలింగ్స్ కోసం, ఇంకొకటేమో దాంట్లోనే క్రిప్టో బయింగ్ అండ్ సెల్లింగ్, ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాగే మన యొక్క షాపింగ్ అనేది ప్రతి ఒక్కటి దాంట్లోనే మనం చేయొచ్చు. సో అలాగే ఈ 100 డి యాప్స్కి Pi Network లాంచింగ్కి ఎటువంటి సంబంధం లేదని చెప్పి రీసెంట్గా మనకు ఒక అప్డేట్ వచ్చింది. ఇది తప్పకుండా గమనించండి. 100 డి యాప్స్ అయితేనే మనకి Pi Network launching అవుతుందా అని చెప్పి కొంతమంది నన్ను క్వశ్చన్ కూడా అడిగారు, అంటే పర్సనల్ మెసేజ్లో. దానికి దీనికి సంబంధం లేదండి. మనకి త్వరలోనే మనం ఊహించినట్లుగానే మన యొక్క Pi Network launching మార్చి 14న ఉండబోతుందని నేను మనసారా కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను కూడా.
అలాగే ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మనం మెయిన్ అప్డేట్ అంటే మెయిల్ ద్వారా మన యొక్క పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు క్లుప్తంగా చూపించబోతున్నాను. ఇప్పుడు మనం దాంట్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ మనం ప్రొఫైల్ ఓపెన్ చేసి పాస్వర్డ్ అప్డేట్ అని ఉంటుంది కదా, చూడండి ఒకసారి. పాస్వర్డ్ అప్డేట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన ఫోన్ నెంబర్తో పాటు మెయిల్ అనే ఆప్షన్ కూడా కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి కంటిన్యూ అని కొట్టండి. ఎప్పుడైతే మనకి ఓన్లీ ఫోన్ నెంబర్ మాత్రమే కనపడేది. ఇప్పుడు చూడండి, మెయిల్ మీద కొట్టి కంటిన్యూ కొట్టగానే వెరిఫికేషన్ లింక్ సెండ్ అని వచ్చింది మెయిల్కి. ఇప్పుడు మనం మెయిల్ ఓపెన్ చేయాలన్నమాట. సరిగ్గా గమనించండి, మెయిల్ ఓపెన్ చేసి ఒకసారి మెయిల్ వచ్చింది లేదో చూడండి. ఇదిగోండి, దగ్గర పెట్టి చూపిస్తున్నాను. Password reset request, password reset request అని వస్తుంది. తర్వాత రీసెట్ my password ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి గూగుల్ ద్వారా, గూగుల్ క్రోమ్ ద్వారా దాని మీద క్లిక్ చేసింది కానీ మళ్ళీ మనకి Pi Network యాప్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అయిన తర్వాత చూడండి, అప్డేట్ your password అని ఉంది. దీని మీద మళ్ళీ కొత్తగా మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని సబ్మిట్ అని కొడితే మనకు పాస్వర్డ్ అనేది క్రియేట్ అయిపోద్ది. అదే ఇంతకుముందు అనుకోండి, రీఛార్జ్ చేయాలి, SMS పంపించాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం పాస్వర్డ్ని ఎలా అప్డేట్ చేసుకోవాలో మెయిల్ ద్వారా. ఈ వీడియో ఇప్పుడు దాకా మీరు నిజంగా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి వెళ్తుంది. అలాగే మన యొక్క WhatsApp group link అనేది నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంకా ఇప్పటివరకు ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాళ్ళందరూ జాయిన్ అవ్వండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీకు Sidra కాయిన్స్ ఎలా బై చేయాలి తెలియకపోతే నన్ను అడగండి. దగ్గర చాలా అయితే చాలా కాయిన్స్ ఉన్నాయి, Sidra కాయిన్స్. మీరు Pi Networkని ఫస్ట్లో ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో తక్కువ రేట్ ఉన్నప్పుడు, ఇప్పుడు చూసారు కదా దాని రేట్ ఎంత అమాంతం పెరిగిపోయింది. అది బ్లాక్ మార్కెట్లో. రేపు లాంచింగ్ అయిన తర్వాత మీరు కొందామన్నా ఉండదు. ఉన్నప్పుడే కొనుక్కోండి, లేకపోతే మనం ఏం చేయలేం. నేను అనేది Sidra గురించి కూడా అదే చెప్తున్నాను. Sidra అనేది ఇప్పుడు తక్కువ రేట్లోనే ఉంది. దయచేసి ఇప్పుడే కొనుక్కోండి. కొనుక్కుంటే తర్వాత అంటే అందని ద్రాక్షలాగా అయిపోతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మీకు Sidra కాయిన్స్ కావాలంటే తప్పకుండా నన్ను సంప్రదించండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, Sidra గురించి మనం ఇంకొక కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. Sidra KYC అనేది ఎవరికి అవ్వట్లేదు, ఎందుకంటే సర్వర్ ఇష్యూ ఉంది, ఎందుకంటే మోర్ అప్డేట్స్ జరుగుతున్నాయి. ఈ విషయం నేను మీకు ముందే చెప్పాను. కానీ ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటంటే, Sidraలో ఈ మంత్ ఎండ్ లోపు మనకి KYC చేసుకునేటప్పుడు వస్తున్న ప్రతి ఒక్క ఇష్యూ అనేది ఈ మంత్ ఎండ్ లోపు సాల్వ్ అవుతుందని మనకి సమాచారం అందింది. దయచేసి అప్పటి వరకు వెయిట్ చేయండి, ప్రతిరోజు మైనింగ్ చేయండి. Sidra coins కూడా ఎవ్రీడే 2 Sidra coins వస్తాయి. ఎవరైతే ఇప్పటిదాకా కూడా Sidraలో జాయిన్ అవ్వకపోతే నిన్న డిస్క్రిప్షన్లో Sidraలో ఎలా జాయిన్ అవ్వాలో ఆ వీడియో ప్లస్ నా రిఫరల్ లింక్ అనేది ఇస్తున్నాను. దయచేసి జాయిన్ అవ్వండి. నా రిఫరల్ లింక్ అనే కాదు, మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ యొక్క రిఫరల్ లింక్ ద్వారా అయినా జాయిన్ అవ్వండి. కానీ ఎలా మనం క్రియేట్ చేయాలనేది, రిజిస్ట్రేషన్ చేయాలన్నది దాని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దయచేసి మీరు చూసి చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి పంపించి కూడా చూసి చేసుకోమని చెప్పండి. Okay friends, thank you so much. Bye bye.